Makeup makeup
అదే యాక్షన్ వద్దు నీకు. చేసేటప్పుడు నువ్వు నాటకాలు ఆడుకో.
makeup makeup. అసలు అసలు నువ్వు మేకప్ వేస్తావని నాకు ఇప్పటి వరకు తెలియదు kanakam.
బయటికి వెళ్తున్నా, షూట్కి వెళ్తున్నాను కాబట్టి రాసుకుంటున్నాను. నేను ఎప్పుడు వేయను యథార్థంగా. నాకు ఇది నల్లోడు ఇచ్చాడు అమ్మ మీద.
ఆహా! అదే నేను ఇప్పుడు చూసే షాక్ అయ్యి వీడియో పెట్టినా. అసలు నేను ఎప్పుడు చూడలే మేకప్ నువ్వు పెట్టుకునేది.
ఎప్పుడు నేను రాయను, ఆడు తెచ్చాడు వేసుకోమ్మా.
ఉమ్. ఏం మేకప్ అది?
ఏమో నాకు తెలియదు మరి.
ఇటు చూద్దాం.
అదిగో చూడు, లక్ష్మి ఏదో ఉంటుంది దానిలో.
ఇంగ్లీష్ బాగానే చదువుతున్నావు ఈ మధ్య. లాక్మే కరెక్టే. దాన్ని ఏమంటారు చెప్పానా? ఫౌండేషన్ అంటారు. మేకప్లో ఒక పార్ట్ ఇది
అవును,
ఫౌండేషన్.
అందరూ రాసేసి తెగ రాసేసుకుంటారు.
అవును,
లక్ష్మి గారు రాసుకోండి అంటారు, వద్దమ్మా అంటాను.
ప్రతి ఒక్కళ్ళు పెడతారు ఫౌండేషన్.
కానీ నాకు నల్లోడు ఇచ్చాడు, నేను రాసుకోమ్మా అని, శీతాకాలం రాసుకోమ్మా అన్నాడు.
ఉమ్, ఉమ్. కానీ దాంట్లో రకాలు ఉంటాయి, కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని డూప్లికేట్ ఉంటాయి.
కొన్ని డూప్లికేట్ ఉంటాయి మరి. మనం బట్టే, మనం లేని వాళ్ళు మరి లేని వాళ్ళు కొనుక్కుంటాం, ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు కొనుక్కుంటారు.
ఉమ్, ఉమ్. మంచి క్వాలిటీ తీసుకుంటే అసలు మామూలుగా ఉండదు స్కిన్.
ఎంత ఉంటుంది మంచిది
మంచిది ఒక ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటుంది.
బాబోయ్, వద్దులే. మనం ఎంతలో ఉండాలో అంతలో వాడాలమ్మా.
అంటే తక్కువలో కూడా ఉంటాయి కానీ చూసి తీసుకోవాలి. అంటే దాంట్లో డూప్ ఉంటుందో Original ఉంటుందో కూడా తె- చెప్పలేము. రెండు వందల్లో రెండు వందల యాభైలో అట్లా ఉంటాయి కానీ అవి బాగోవు కొన్ని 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 బాగుంటాయి. మన స్కిన్ని బట్టి
మరి నువ్వు చూసుకోళ్ళు,
తీసుకెళ్తా, మన స్కిన్ని బట్టి చెక్ చేసుకోవాలి అవి.
మరి తీసుకెళ్ళి. నేను ఎప్పుడు ఏమి వాడను అసలు.
దాంట్లోనే చాలా రకాలు ఉంటాయి. అంటే నల్ల వాళ్ళకి ఒకలా ఉంటది, తెల్ల వాళ్ళకి ఒకలా ఉంటది. అట్లా కొన్ని కొన్ని కలర్స్ ఉంటాయి.
ఇదిగోనండి నాకు బాక్స్ ఇచ్చాడండి పక్క అబ్బాయి, మంచి అబ్బాయి.
బాగుంది బాక్స్, నాకు ఇచ్చే.
నాకు వాడు నా నా పేరు ఉండాలండి మీ దగ్గర అని చెప్పాడు వాడు.
ఓకే.
నన్ను మర్చిపోకుండానండి అన్నాడు. తప్పులేదు, అలా ఉండాలి. యాభై రూపాయలు బాక్స్ ఏమో.
ఇంకా అనలేదు నీకు మనసులో మాట ఆగదు kanakam.
అయ్యో అయ్యో, ఏది పౌడర్ డబ్బా ఏది ఇక్కడది?
అది యాభై ఉన్నాయి ఇరవై ఉన్నాయి అభిమానంతో ఇచ్చిండు నీకు.
నాకు ఎంత ఇచ్చాడు, మంచి కుర్రాడు.
ఉమ్,
అడుగుతాడు టిఫిన్ తేనా ఇది తేనా అంటే ఫస్ట్లో నేను అనుమాన పడ్డాను కానీ మంచోడు.
ఉమ్.
వాళ్ళు రూమ్లో వాళ్ళు దెబ్బడుకుని ఒకళ్ళొకరు విడిపోయారంట, దొరుకుతుంది.
నీకు మంచోళ్ళు బాగానే తగులుతారు. పది మందిలో నీకు తొమ్మిది మంది వేస్ట్ మనుషులు తగిలినా ఒక్కళ్ళు మంచోళ్ళు దొరుకుతారు.
అవును అవును. నా చెయ్యి ఇలా జారిపోతుంది ఇలాగా.
ఎందుకు?
అయ్యో నునిపో, అయ్యో
అయ్యో అయ్యో, నేను నిజమే అనుకుంటున్నా kanakam.
నేనే యాక్షన్ అనుకుంటే నా తాత నువ్వు. నేను ఏదో యాక్షన్ చేశానండి పోనంటే అటు అయ్యో అయ్యో అని ఎత్తున్నాడు. ఒళ్ళు మంట అంత యాక్షన్.
kanakam, నేను రాకేష్ మాస్టర్ నీ దగ్గర పెరిగినోడిని.
Original చెయ్యాలమ్మా.
ఆ మాత్రం టాలెంట్ నేర్చుకోకపోతే ఎట్టా kanakam?
ఎలా పడిపోయావు బాబోయ్, తిండికి పడిపోయావమ్మా నువ్వు.
మీ ఇద్దరి దగ్గర పెరిగినోడిని నేను.
అదే
ఫస్ట్ ఆయన దగ్గర, నెక్స్ట్ నీ దగ్గర.
రెండు చీరలు అన్నాడు.
ఉమ్.
కళ్ళజోడు ఇది, నా కళ్ళజోడు కళ్ళజోడు అని నలుపు వద్దమ్మా ప్రేమ, ఈ రెడ్డ పెట్టమంటే మీ మొఖానికి అది బాగుంటుంది అంటాడు. ఏం చెప్పండి, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు నాటకం ఆడతారు నా డబ్బులు ఇచ్చుకుని.
కనిపించట్లేదు చూడండి, ఎట్ట చూసిద్దో చూడండి కళ్ళు పైకెత్తి.
నువ్వు అందరికీ తెలియపరచుకో. నా వయసు ఎనభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల్లో నేను ఇలా ఉన్నానంటే పర్వాలేదు.
ఓ అమ్మ నిజంగానే నువ్వు మేకప్ వేసుకుంటే నిజంగానే తెల్లగా మెరుస్తున్నావు జోక్గా, సీరియస్గా. అసలు యాక్షన్ కాదు, రియల్ ఇది.
వేసాడు దెబ్బ వేసాడు.
నిజం నిజం, యాక్షన్ కాదు రియల్. నేను అదే ఏంది కలకల్లాడుతుంది అనుకుంటున్నా, ఇదే నీ సీక్రెట్.
అందరికీ చెప్పు, నేనే వీడియో వదలమన్నాను కదా.
గుడ్డు రాసుకొని ఒక గంటకి గుడ్డు కడుక్కొని ఆ తర్వాత ఎవర్రా రే ఎవర్రా గుడ్డు రాసుకొని గుడ్డు కడుక్కున్న తర్వాత ఫౌండేషన్ రాసుకోవాలి.
ఓకే,
అప్పుడు మనిషి మెరుస్తూ ఉంటాడు. ఆడోళ్ళు మాత్రమే రాసుకుంటారా, మగోళ్ళు కూడా రాసుకుంటారా?
మొబైల్ కూడా రాసుకోవచ్చు, ఎవరైనా రాసుకోవచ్చు.
ఇప్పుడు పోతున్నాం అండి, యూట్యూబ్ వీడియోస్ కోసం పోతున్నాం. అది ఇంకొక ఐదు నిమిషాలులో బయలుదేరిపోతాం. మళ్ళీ సాయంత్రం ఆరు ఏడు ఐదు అనుకుంటా వచ్చేలోపు ఇంటికి. మళ్ళా ఏదో ఒకటి షూట్లు ఒకటి వస్తున్నాయి కనుక వరుసగా, దేవుడి దయ వల్ల రెగ్యులర్ షూట్లు చేసుకుంటుంది. కాకపోతే అలిసిపోతుంది, అలిసిపోయి కింద పడిపోతుంది.
అదే సాయంత్రం నల్లడు ఇస్తానంటే వద్దు, మనకు ఉంచే అందుకు.
నిదానంగా ఉండదు, ఓ రెంకలేస్తూ ఉంటుంది, అందుకే ఆరోగ్యం పాడైతూ ఉంటుంది. తొందరగా రా పోదాం, లేట్ అవుతుంది. మళ్ళీ వచ్చేలోపు లేట్ అయిద్దేమో మనకి. పోదాం పా, లేట్ అయిద్ది మళ్ళీ వచ్చేలోపు. ఎంత టైం పట్టుద్దాడా?
వీడియో గురించా? వీడియో గురించి లేట్ అవుతుందా?
ఒక గంట. గంట పట్టుద్దా, రెండు గంటలు పట్టుద్దా అని
రెండు గంటలు కదా, గంటలో వచ్చేస్తాం. గంట కూడా లేటు.
నడు మరి. లొకేషన్ దూరమే ఉంది నాకు తెలిసి, అర్ధ గంట పట్టుద్దేమో.
కొంచెం జిలేబీ కొనుక్కోవాలి, మీద స్వీట్ కొనుక్కోవాలి.
స్వీట్ ఎంత ఇష్టమో దాంట్లో అవి ఉన్నాయి కదా, తినొచ్చుగా కొబ్బరివి చెక్కలు, కొబ్బరి లౌజులు.
పేనాసుడు పేనాసుడు అమ్మో, మేము పేనాసుడు యాక్షన్ చేయకే.
మరి ఉన్నాయి అవి తినొచ్చు కదా, ఎందుకు మళ్ళీ డబ్బులు ఖర్చు అని నీకు సేవ్ చేస్తున్నా నేను.
నేను చేసేస్తే లాభం ఏముంది, నువ్వు దెబ్బెత్తున్నావు కదా. అన్నం కొను కూర కొను అంటావు, తర్వాత అయిపోతాయి.
kanakam నేను అన్నా నా kanakam పొద్దున్న టిఫిన్ తిందాం, టిఫిన్ కొనుక్కొచ్చుకుందాం అంటే నేనేం చెప్పినా నీకు, వద్దులే kanakam ఉప్మా చేసుకుందామని. ఉప్మా చేయించలేదా నీతో?
ఉప్మా ఎందుకు చేయించు, నువ్వు మింగడానికి.
డబ్బులు డబ్బులు మిగులుతాయని kanakam.
అదే నువ్వు మింగడానికి
అసలు నేను ఉప్మానే తినను తెలుసా, అసలు ఇష్టపడినా నేను ఉప్మాని, కానీ తింటున్నా, అడ్జస్ట్ అవుతున్నా.
కదా.
పోనీలే మనం లేనోళ్ళం ఎందుకులే అని.
ఇది జేబులో కావాల్సిన వేసుకుంటాను.
ఇంకేసుకో
ఇదిగో వేసుకున్నాను కదా, చీర కట్టుకున్నాక వేసుకుంటాను.
మరి, ఇంక ఇదేనికి వద్దు.
చీర కట్టుకున్నాక వేసుకుంటాను చీర మీద.
ఓకే
సూపర్ అంటాం. అన్నం ఎక్కడుందో తెలియదు.
నీ కళ్ళజోడు కనిపించకుండా చేస్తా ఒకరోజు, దాచిపెట్టి పోయిందని చెబుతా.
పద.
పద నడు, ఇంక నడు. రైట్. అయ్యా నేను బండి తీసుకురాలేదు ఎట్టా మరి ఇప్పుడు? ఆడదాకా నడుచుకుంటూ పోయి బండి తీసుకొస్తాపా.
వేషం చేయకే.
నిజం నడుచుకుంటూ వచ్చిన, నడు ఇంక పో.
వీళ్ళంతా పని తీసుకుని వెళ్ళి నాటకం చెప్తాను. నాటకం నువ్వు నేను రోడ్డు మీద చూడు అందరూ నా వంక చూస్తారు.
ఏం కాదు పద,
వేషం చెప్తున్నావు.
తీసుకొస్తా పద. లేకపోతే మా నాన్నని రమ్మంట పద, తీసుకొస్తాడు బండి రోడ్డు మీదకి.
సాయంత్రం ఇందిరానగర్ వెళ్ళి ఈ మూడు కట్టేయాలి. ఏమ్మా కూర్చో.
పద. నువ్వు మధ్యాహ్నమే పోతా అన్నావుగా,
మధ్యాహ్నం ఎందుకు ఉంటుంది? సాయంత్రం కుదిరే ఉంటుంది. సాయంత్రం ఇంటికి వచ్చేలోపు ఇంటికి వచ్చేసి ఉందా.
మనం ఏ టైం వద్దాంలే అక్కడి నుంచి వచ్చేలో. పద నడు. ఇంకేమైనా మర్చిపోయినావా?
సిద్ధి వినాయక నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
దండం పెట్టుకో దేవుడికి.
తెలుసా నేను ఏం మాట్లాడుతున్నానని? సిద్ధి వినాయక నమక పాదాలకు నమస్కారం, ఓం నమ శివాయ అంటున్నాను నేను. కళ్ళు కనిపించట్లేదు.
వేసిందిరా నాయన, బ్రాస్లెట్ కనిపించలేదు అన్నది కనిపించిందిగా, పోయింది.
అది కనిపించలేదా?
అది పోయింది అన్నావుగా, చేతికి పెట్టుకున్నా.
అదిగో దాంట్లో ఉంది. ఇది ఎలా పెట్టు పెట్టు
అన్నీ పోయినాయి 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 అంటావు, కళ్ళు కనిపించవు.
సెల్లో పెట్టాను, వీడియో పెట్టాను కదా సెల్ షాప్లో ఇచ్చానని.
సెల్లుది కాదు ఇది.
ఇది ద బాక్స్లో.
గుంజు ఇంకొంచెం గుంజు.
అమ్మా ఇది ఎంత సూదిగా ఉందో తెలుసా?
అమ్మ దేవుడా, కనకమ్మ ఎన్ని కష్టాలు వచ్చినాయి అమ్మ.
ఉందా? ఇదిగో ఇక్కడ నువ్వు వంగ తీసావమ్మా. ఇదిగో చూడు గొడుపు.
ఆ వంక తీయొచ్చమ్మా, ఇటు తీస్తా.
మరి తియ్యి తీ, సిరాకు వస్తుంది, గొబ్బు నుంచి ఉంటుంది అక్కడ.
ఆగు చూతా, అటు గుంజు. అట్లా వదిలే.
చాలా ఇదిగో ఇంకా ఉంది అదిగో.
ఓకే చాలు, పట్టుకో చూతా.
మరి ఇప్పుడు దగ్గరికి అనాలి.
ఇంకొంచెం ఆగు చూతా, అంతే పట్టుకో. ఇప్పుడు పోయిద్ది చూడు.
ఒక ముడ్డు వంక పక్క నుంచి ఇంకో ముడ్డు వంక ఇంకో పక్క వచ్చింది.
ఆగు ఆగు, ఇటీ
అలా బాబు
కొంచెం దగ్గర కను, ఎక్కువ నాకు మెల్లగా నాలుగు గట్టిగా అంటే వంకర పోద్ది. సరిపోయిద్దిలే,
దగ్గరికి వచ్చేసాం, దగ్గరికి వచ్చేసాం.
పద ఇంక పద. ఈ సంచిలో వేసుకోవచ్చుగా, నాకెందుకు ఇవ్వడం.
అది జారి దగ్గర కింద పడిపోతుందమ్మా. నీ బ్యాగ్లో అయితే అలా ఉంటుంది.
ఇక ఫౌండేషన్ పెట్టుకో, అక్కడ మేకప్ వేసుకుందాం, మేకప్ వేసుకుందాం.
నీ జేబులో అయితే వద్దు, ఇంకేమైనా ఒకటే. మళ్ళీ రేపటి వరకు రాయను.
అక్కడ ఇంకా తెల్లగా మెరిసిపోతావు. ఓ అమ్మ కనకమ్మేంద్ర నాయన ఎంత గ్లోయింగ్ వచ్చింది అంటారు. Oh my god, no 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 no. ఇది ఎప్పటి నుంచి నేను ఎప్పుడు చూడాలా లిప్స్టిక్లు.
ఇవాళ అమ్మా
లిప్స్టిక్లు పెట్టుకోవడం ఈ కొత్త అలవాట్లు దేనికి వద్దులే, అసలే అందం ఇంకా పెరిగిపోద్ది, హీరోయిన్ అయిపోతావు. ఇప్పటికే ఫోన్లు నాన్ స్టాప్గా వస్తున్నాయి, అప్పుడు ఇంకా ఆగం. మేడం గారు మేడం గారు అంటారు ఇంక అప్పుడు, kanakam అంటారు ఇప్పుడు.
ఇందా
శ్రీదేవి, అనుష్క. ఇంకేంది, ఇంకేం కావాలి?
బొట్టుండాలి ఎలా పెట్టినది లేదా పోన్లేరా.
పద.
ఆకలి ఉండదు, దాహం ఉండదు నిన్ను చూస్తుంటే. ఏ డబ్బులు లేవంటే ఏమి కూడానే
డబ్బులు ఇగో ఏడు ఉండాలి, వంద రూపాయలు ఉండాలి గయ్యి.
తీసాను, ఇందాక తీసాను నేను. దేనికి పట్టుకెళ్ళాను? అన్నానికి పట్టుకెళ్ళా, అన్నానికి పట్టుకెళ్ళి
కార్డు తీసుకున్నావు ఇక్కడిది నేను పెట్టింది.
తీసాను, అది తీసాను కూడా.
పదమ్మ కనకమ్మ, సంచి తీసుకొని రా నువ్వే. ఇంకా
నేనే తీసుకొచ్చాను పద. నువ్వు అసలా చిన్న వస్తువు అయ్యో నువ్వు.
మోస్తలే ఇటు ఏడాకు.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే, వెళ్ళొస్తానండి. జీవి వినాయక పార్వతి పరమేశ్వర ఆయుస్సులు అందరికీనండి.
ఎవరికి చెబుతున్నావు?
Bye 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 bye. అమ్మ నువ్వు కూడా ఆస్వాదించు. ఓకే పద. తాను అయితేనా
వేసే తాళం, తాళం వేయకపోతే ఎలా?
సోదమ్మ సోది సోది చెప్తానమ్మ, సోది చెప్పాడు ఇప్పుడు వరకు నాకు. ఇలాగ ఇది గట్టిగా పెట్టాలి, అప్పుడు ఎవరన్నా తీసింది లేదు కూడా అర్థమవుతుంది.
ఇగో చూడండి ఇక్కడ ఇక్కడ పెట్టింది చూడండి ఎప్పుడు కనకమ్మ.
అదే చెప్పు, ఏ సొంతగా చెప్పు.